ఈరోజు వాక్య ధ్యానార్థమే హోషేయ గ్రంథము మొదటి అధ్యాయం 6వ వాక్యం చదవండి. పాత నిబంధన పేజ్ నంబర్ 745. పిమ్మట ఆమె మరలా గర్భవతి అయి కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, దీనికి లోరుహామా అని అనగా జాలి నొందనిది అని పేరు పెట్టుము. చాలండి. ఈ యొక్క వాక్యమును బట్టి ప్రభు మనందరితో మాట్లాడలాగిన రెండు చేతుల పైకెత్తి స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. చూడండి, మొదటి అధ్యాయం 6వ వాక్యం. పిమ్మట ఆమె మరలా గర్భవతి అయి కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, దీనికి లోరుహామా అనగా జాలి నొందనిది అని పేరు పెట్టుము. ఈ లోరుహామా ఎవరి కుమార్తె అండి? ఈ గ్రంథం చదివారు అందరూ? ఈమె గోమెరు యొక్క కుమార్తె. గత వారము ఈ గోమెరు గురించి మనం ధ్యానించాము. ఈమె యొక్క కుమార్తె ఎవరు? లోరుహామా. అయితే మనం ధ్యానించినట్టుగా గోమెరు ఒక వ్యభిచారపు స్త్రీ, వ్యభిచారం చేసే స్త్రీ. ఆమెను హోషేయ ప్రవక్త వివాహం చేసుకున్నారు. దేవుని యొక్క ఆజ్ఞ మేరకు దేవుడు చెప్పిన మాట ప్రకారంగా ఆమెను వివాహం చేసుకున్నారు. మొదటి వాక్యాలు చదివినప్పుడు మనకు అది కనిపిస్తుంది, కానీ రెండో వాక్యంలో అయితే ఆమె వ్యభిచారం స్త్రీ. దేవుడు సెలవిచ్చిన మాట ఏంటి హోషేయ కంటే, నువ్వు వ్యభిచారపు స్త్రీని వివాహం ఆడి వ్యభిచారం వలన పుట్టిన బిడ్డలను నువ్వు చేర్చుకొను అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయితే ఇక్కడ ఆ లోరుహామా అని చెప్పినప్పుడు జాలి నొందనిది అక్కడే ఉంది కదండి, ఒకసారి చూడండి. లోరుహామ అనగా జాలి నొందనిది అని పేరు పెట్టుము. లోరుహామ అనగా అర్థము జాలి నొందనిది. ఎందుకు జాలి నొందని స్థితిలో ఈమె ఇక్కడ కనబడుచున్నదండి? ఆ కుమార్తె జాలి నొందనిది అనగా ఎదుటివారి దృష్టిలో జాలి అంటే ఆమె చూచినప్పుడు ఒక జాలి కనికరము లేనటువంటి బిడ్డగా ఆమె కనిపిస్తుంది అనమాట. ఎందుచేత ఆ విధంగా కనబడుతుంది? తల్లి ఒక వ్యభిచార స్త్రీ. మనము గత వారం ధ్యానించినట్టుగా వ్యభిచారం అని చెప్పినప్పుడు ఆమె శారీరకంగా వ్యభిచారం చేసిన స్త్రీ అయినప్పటికీ కూడా ఈ నూతన నిబంధన సంఘంలో దేవుడు అంత ఆత్మీయంగా మాట్లాడుచున్నారు. శారీరకంగా వ్యభిచారంగా ఉండకూడదు, ఆత్మీయ స్థితిలో కూడా మనం వ్యభిచారులుగా మనం మారకూడదు. మనం శారీరకంగా వ్యభిచారం చేయనప్పటికీ కూడా దేవుని విడిచి మనం తిరిగినప్పుడు అది ఆత్మీయముగా వ్యభిచరించే వారుగా మనము ఇక్కడ కనబడతాం మనం. కాబట్టి ఇక్కడ గోమెరు యొక్క కుమార్తెకు అందుకని ఆమె వ్యభిచారపు స్త్రీ కాబట్టి, అంటే వివాహం అయినప్పటికీ కూడా ఆ వ్యభిచారపు యొక్క పనులు క్రియలు ఆమెలో నుండి పోలేదు. దేవుడు సర్వాంతర్యామి, ఆయన అంతా ఎరిగి ఉన్నారు కనుక అక్కడ దేవుని సెలవిస్తున్న మాట ఏంటి? వ్యభిచారపు స్త్రీని వివాహం ఆడి వ్యభిచారం వలన పుట్టిన బిడ్డల్ని తీసుకోమని దేవుడు చెప్పారు. అంటే ఆమె వివాహం అయిన తర్వాత కూడా ఆ యొక్క వ్యభిచార క్రియని ఆమె విడిచిపెట్టని స్థితిలో అక్కడ ఆమె కనబడుతుందన్నమాట. కాబట్టి అట్టి స్థితిలో తల్లి ఉంది కాబట్టి ఆమె కుమార్తె జాలి నొందని స్థితిలో దేవునికి అక్కడ కనబడుతుంది. 2వ అధ్యాయం 4వ వాక్యం ఒకసారి చూసినప్పుడు మనం చదవండి గట్టిగా శబ్దంగా.
దాని పిల్లలు జారసంతతి అయి ఉన్నారు. వారి తల్లి వేశ్యత్వం చేసి ఉన్నది. వారిని కన్నది అవమానకరమైన వ్యాపారం చేయునది కనుక వారి యందు నేను జాలిపడను.
చాలండి. దేవుడి ఇక్కడ క్లియర్గా మాట్లాడుతున్నారు ఏంటండి? దాని పిల్లలు జార సంతతి అయి ఉన్నారు. హోషే భక్తుణ్ణి ఆమె ప్రవక్తను పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా ఆ జారత్వ స్వభావము, ఆ వ్యభిచార స్వభావము ఆమెను అక్కడ క్రియ చేసింది. కాబట్టి ఆమె యొక్క పిల్లలు జార సంతతి అయి ఉన్నారు. కాబట్టి వారి తల్లి వేశ్యాత్వము చేసి ఉన్నది, వారిని కన్నది అవమానకరమైన వ్యాపారం చేయనిది కనుక వారి యందు నేను జాలిపడనని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నారు. ఇక్కడ వ్యాపారం ఏం చేసింది? ఆమె వ్యాపారము శరీరాన్ని ఒక వ్యాపారంగా ఆమె పెట్టుకుంది. కాబట్టి అవమానకరమైన వ్యాపారము చేసి ఉన్నది. కొత్త నిబంధనలో కూడా మనం చేసినప్పుడు ఒక దుర్వ్యాపారం చేసినట్టుగా చిన్న కుమారుడు అక్కడ కనిపిస్తున్నాడు. ఏమండి, దేవునికి ఇష్టము కానిటువంటి స్థితి, తండ్రిని విడిచిపెట్టే స్థితే ఇక్కడ దుర్వ్యాపారము, అవమానకరమైన వ్యాపారానికి ఇక్కడ సాదృశ్యంగా కనబడుతుందన్నమాట. కాబట్టి పిల్లలు జార సంతతి ఉన్నారు కాబట్టి అక్కడ ఆమె యొక్క పిల్లలు జాలి నొందని స్థితిలో అక్కడ కనబడుచున్నారు. దేవుడు క్లియర్గా చెప్తున్నారు ఏంటది, అవమానకరమైన వ్యాపారం చేసింది కాబట్టి వారి యందు నేను ఏమాత్రము జాలి పడనని దేవుడు చెప్తున్నారు. అయితే మన దేవుడు జాలిగల దేవుడుగా ఉన్నారు. అయితే పాత నిబంధన ప్రజలు ఆ విధముగా చేసినప్పటికీ కూడా దేవుడు శిక్షిస్తూనే మరలా ప్రేమించిన స్థితిలో దేవుడు కనబడుతూ ఉన్నారన్నమాట. అయితే ఇక్కడ ఆమె పిల్లల్ని కన్నది కదా గోమెరు, లోరుహోమని కనింది, జాలి నందని స్థితిలో ఆ బిడ్డ అక్కడ కనబడుతుందన్నమాట. అదేవిధంగా మనము కూడా నూతన నిబంధనల సంఘముగా మనం ఉన్నాం, స్త్రీగా మనం ఉన్నాం కాబట్టి మనము కూడా పిల్లల్ని కంటాం. శారీరక స్థితిలో మనం పిల్లలు కంటాం, అది ఒక ఎత్తు అయితే, ఆత్మీయానుసారంగా కూడా మనము దేవునిలో ఎదిగి ఒక మంచి ఫలము ఫలించితే ఒక శ్రేష్టమైన పిల్లల్ని కనడానికి సాదృశ్యంగా ఇక్కడ కనబడుతుంది అనమాట. దేవునితో మనం ప్రదానం చేసుకుని, దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నారు కాబట్టి ఆయన మనకు భర్త అయి ఉన్నారు కదా, ఆయన సృష్టికర్తే మనకు భర్త అయి ఉన్నారు. ఆయనతో మనము ప్రేమకు ఇష్టమగు వరకు మనం గడిపి ఆత్మీయ స్థితిలో మనము ఒక మంచి ఫలాలను కనే స్థితిలో మనం ఉండాలన్నమాట. దేవునికి దూరంగా మనం ఉన్నప్పుడు ఏ ద్రాక్ష పండ్లు మనం కాస్తాము, ఏ ఫలాలు మనం కాస్తాము, మంచి ఫలాలు మనము కాసే స్థితిలో దేవుని కొరకు మనము ఉండము. అయితే ఇక్కడ ఈమె ఒక మంచి ఫలమును ఫలించే స్థితిలో ఈ తల్లి ఇక్కడ కనిపించట్లేదు. కాబట్టి ఆ పిల్లలు జాలి నొందని వారుగా అక్కడ కనబడుతున్నారు. ఈ దినాల్లో కూడా అనేక మంది ఆ పిల్లల జీవితాలు పాడైపోవడానికి కారణం ఏమిటంటే తల్లిదండ్రుల ప్రవర్తన కూడా దాని మీద ఆధారపడి ఉంది. తల్లిదండ్రులు భక్తిపరులుగా ఉండి పిల్లల్ని కూడా భక్తిగా వాళ్ళని పెంచాలి. తల్లిదండ్రులు భక్తిగా ఉండి వాళ్ళు ప్రార్థన చేసుకుంటే సరిపోద్దా అండి? సరిపోద్దు. పిల్లలకు దేవుని వాక్యం ఏం చెప్తుంది? బాలుడు నడవలసిన త్రోవను వాడికి నేర్పించాలి. అట్ the same time తల్లి తండ్రి కూడా పిల్లలకి ఒక మంచి మార్గం చూపించాలంటే ఎవరు హీరోస్? ఎవరు? తల్లి తండ్రే పిల్లలకి. వాళ్ళకి రోల్ మోడల్ ఎవరంటే తల్లి, ముఖ్యంగా తల్లి అనమాట. ఎందుకంటే తండ్రి వాళ్ళ యొక్క పని నిమిత్తమే బయటకు వెళ్ళిపోతారు, కానీ తల్లి ఒడిలోనే పిల్లలు పెరుగుతారు. ఆడపిల్ల కావచ్చు మగపిల్లలు కావచ్చు, కానీ గర్భంతో ఉన్నప్పటి నుంచి కూడా తల్లి యొక్క మూర్తిమత్వం మీద పిల్లలు ఆధారపడి ఉంటారంట. సైకాలజీలో మాకు ఒక సబ్జెక్ట్ అది. అయితే తల్లి మంచి స్వభావం గలదిగా లేనప్పుడు లేదా తండ్రి మంచి స్వభావం లేనప్పుడు అంట ఆ పిల్లలు కూడా అట్టి స్వభావం వారికి ఏలుబడి చేస్తూ ఉంటుందంట. అందుకే చాలామంది అంటారు, తల్లి ప్రెగ్నెన్సీ టైంలో ఉండేటప్పుడు స్త్రీకి ఏం చెప్తారు? మంచిగా వాక్యం చదువుకోమ్మా, ప్రార్థన చేసుకో, మంచిగా ఉండు, మనసు నెమ్మది పెట్టుకో అంటారు. ఎందుకంటే తల్లి యొక్క అలవాట్లు, ఆహారపు అలవాట్లు కావచ్చు, మామూలు అలవాట్లు కావచ్చు, అన్నీ కూడా ఆ గర్భంలో ఉన్న బిడ్డ పైన అవి చూపుతూ ఉంటాయి, ప్రభావం చూపిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనము పిల్లలు తల్లిదండ్రులను అనుకరిస్తూ ఉంటారు. తల్లి ఏ విధంగా మాట్లాడుతుంది లేదా తండ్రి ఏ విధంగా మాట్లాడుతున్నాడు, తల్లి ప్రవర్తన ఎలా ఉంది అనేది పిల్లలు వాళ్ళు అంటే అబ్జర్వ్ చేస్తున్నారని కాదు, కానీ అది వాళ్ళకి అబ్జర్వ్ ఉంటుంది ఖచ్చితంగా. వాళ్ళు అబ్జర్వ్ చేస్తూనే ఉంటారనమాట. చేసినట్టు కనపడకపోయినప్పటికీ కూడా అది ఒక సహజమైనటువంటి అది గుణము పిల్లలకి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తల్లి ఇక్కడ గోమెరు వేశ్యాత్వం జరిగించింది కాబట్టి ఆ పిల్లలు జాలి నొందని పిల్లలుగా ఉన్నారు. అంటే ఒక ఆత్మీయ విధంగా మనం చూసుకున్నప్పుడు మనం ఒక మంచి ఫలాలు దేవుని కొరకు ఫలించలేనప్పుడు మన పిల్లలకి కూడా ఒక మంచి జీవితాన్ని ప్రభు ఇవ్వరు. ఈ లోకానుసారంగా ఉద్యోగాలు ఉండొచ్చు, ఐశ్వర్యం ఉండొచ్చు, కానీ ఆత్మీయంగా పిల్లలు వెనకబడిపోతూ ఉంటారు. కారణం ఏంటంటే తల్లి యొక్క ప్రవర్తన అక్కడ సరిగ్గా లేకపోతే, అంటే జారత్వము వ్యభిచారము శారీరకంగా కాదు కానీ దేవునికి దూరంగా ఉండి ఆత్మీయ స్థితిలో ఒక తల్లి మంచి స్థితిలో లేనప్పుడు ఆ పిల్లలపైన ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి ఒక మంచిగా ఫలించే స్థితిలో పిల్లలనైతే కంటది, కానీ ఆ ఫలము దేవునికి ఇష్టకరంగా ఉండదు. దానికి కారణం ఏంటంటే తల్లి సరిగా దేవుని దృష్టిలో సరిగా కనిపించకపోవడం అన్నమాట. అదేవిధంగా మనం ఒకసారి చూద్దాము. ద్వితీయోపదేశకాండం 32:32 ఫలాల గురించి ఇక్కడ మోషే ధర్మశాస్త్రం ఇక్కడ రాయబడి
వారి ద్రాక్షావల్లి సొదొమ ద్రాక్షావల్లి, అది గొమొర్రా పొలములో పుట్టినది. వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు, వాటి గెలలు చేదైనవి.
చాలండి. ఇక్కడ ద్వితీయోపదేశ కాండంలో 32:32 ఏం చెప్తుంది దేవుని వాక్యం? వారి ద్రాక్ష వల్లంట సొదొమ ద్రాక్ష వల్లంట, అది గొమొర్రా పొలములలో పుట్టినది, వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు, వాటి గెలలు చేదైనవి. ద్రాక్ష పండ్లు ఎక్కడైనా పిచ్చి ఉంటాయండి? కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది? వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు అంట. అది తెలుగు స్టడీ బైబిల్లో మనం చూసినప్పుడు అది ఒక చేదైనటువంటి ద్రాక్ష పండ్లు అంట, విషపు ద్రాక్ష పండ్లు అని అక్కడ రాయబడింది అనమాట. విషపు ద్రాక్ష పండ్లు. ఆ పండు ఎవరైనా తిన్నప్పుడు దానివల్ల ఏమాత్రం బలం కాదు కదా, బలం పొందుకోరు కాదు కదా. అది వాళ్ళు తిన్నప్పుడు వాళ్ళ శరీరానికి హాని మాత్రం కలుగుతుందనమాట. అయితే వారి ద్రాక్షవల్లి సొదొమ ద్రాక్షవల్లి, అది గొమొర్రా పొలములో పుట్టినది. సొదొమ ద్రాక్షవల్లి అని చెప్పినప్పుడు ఆదికాండం 12:12 ఒకసారి చూడండి. ఆదికాండం 12:12 సొదొమ గొమొర్రా ప్రజల గురించి అక్కడ రాయబడింది.
ఐగుప్తులు నిన్ను చూసి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతుకనిచ్చెదరు. అదేనండి 12:12.
క్షమించండి, 13:13 ఒకసారి చూడండి. సొదొమ మనుష్యులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులునై ఉండిరి. ఇక్కడ సొదొమ మనుష్యుల గురించి ఇక్కడ రాయబడింది. సొదొమ మనుషులు అంటే దేవుని దృష్టికి ఎలా ఉన్నారు? దుష్టులుగా ఉన్నారు, బహు పాపులుగా వాళ్ళు ఉన్నారనమాట. అయితే ఇక్కడ సొదొమ ద్రాక్ష పళ్ళు, ఇక్కడ మనము యెషయా గ్రంథం చూసినప్పుడు మరలా ఒకసారి చదవండి.
12:12.
యెషయా కాదు, ద్వితీయోపదేశ కాండము 32:32, క్షమించండి.
వారి ద్రాక్షావల్లి సొదొమ ద్రాక్షావల్లి, అది గొమొర్రా పొలములలో పుట్టినది.
అవును,
వారి ద్రాక్ష పండ్లు పిచ్చి ద్రాక్ష పండ్లు, వాటి గెలలు చేదైనవి.
వాటి గెలలు చేరాను. అవునండి, అవి సొదొమ నుంచి గొమొర్రా నుంచి అవి తేబడ్డాయంట. కాబట్టి వాటి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? పిచ్చి ద్రాక్ష పండ్లు, వాటి గెలలు చేదైనగా కనపడుతున్నాయి అనమాట. అక్కడ సొదొమ అని చెప్పినప్పుడు ఒక బహు దుష్టత్వ స్వభావము, దుర్మార్గ స్వభావానికి అక్కడ సాదృశ్యంగా ఉంది. కాబట్టి అట్టి స్వభావంతో ఎవరైతే ఉంటారో, ఆ దుర్మార్గ దేవుని దృష్టికి ఎవరైతే బహు పాపులుగా ఉంటారో వారి ద్రాక్ష పండ్లు అంటే వారు ఫలించే విధానము పిచ్చి ద్రాక్ష పండ్లు వస్తాయంట. ఆ వాటి గెలలు చేదుగా ఉంటాయంట. అవి విషాన్ని మాత్రమే ఇస్తే కానీ ఒక మంచి స్థితిలో, ఒక తీయని ద్రాక్ష పండ్లు వేసే స్థితిలో ఉండకపోవడానికి కారణం ఏంటంటే అది సొదొమ నుంచి తేబడింది, గొమొర్రా పొలములో నుంచి అది తేబడింది కాబట్టి దాని యొక్క ఫలాలు చేదుగా కనబడుతున్నాయి అన్నమాట. మనము కూడా ఈ లోకమనే ఐగుప్తులో మనము ఇక్కడ సొదొమ గొమొర్రా ప్రజలు ఏ విధంగా బహు పాపులుగా దేవుని దృష్టి కనబడుతున్నారు, లోకమున ప్రజలు కూడా అదే విధంగా కనబడుతున్నారు. లోకం వాటికి పక్కన పెడితే మన సంఘాల్లో కూడా జనాలు ఏ విధంగా కనబడుతున్నారు, ఆ విధంగా సొదొమ మనుషులు గొమొర్రా మనుషుల్లాగానే తయారైపోతూ ఉన్నారనమాట. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోవడానికి గల కారణం అదే. దేవుని యందు భయభక్తులు కలిగి వారు లేకపోతున్నారు కాబట్టి, లేకుండా ఉంటున్నారు కాబట్టి ఒక పిచ్చి ద్రాక్ష పండ్లు కాసేటటువంటి స్థితిలోని కనబడుతున్నారు. పేరుకి క్రైస్తవులే అంతే కదండి. చాలామంది చూసినప్పుడు పుట్టే తాత ముత్తాతల నుంచి క్రైస్తవులు వాళ్ళు.
అయితే వాళ్ళకి వ్యక్తిగతంగా మనం చూసినప్పుడు వాక్యం తెలియదు, ప్రార్థన చేసే విధానం కూడా తెలియదు. ఒక నామకార్థంగా అంటే మా తాతల నుంచి కూడా వెళ్తున్నారు. మనం అన్యులుగా ఉన్నప్పుడు ఎలా గుడికి వెళ్ళేవారు, దాని యొక్క అర్థం తెలియకపోయినా గుడికి వెళ్తాము వస్తాము అంతే కదండి. ఎందుకు వెళ్తామో తెలియదు, ఎందుకు వస్తామో తెలియదు. అదే విధంగా కూడా మన నూతన నిబంధన సంఘం అనే ఇశ్రాయేల్ జనం కూడా ఆ విధంగానే మారిపోతున్నారనమాట. నామకార్థంగా చర్చికి వెళ్ళకపోతే దేవుడు కొడతాడేమో తిడతాడేమో అంతే అంతే తప్పితే దేవుని మీద ఒక నిజమైన ఒక ప్రేమతో దేవుని సంఘానికి చాలా వరకు రావట్లేదు. జనాలంతా వేషధారణ కలిగి జీవిస్తూ ఉన్నారనమాట. మనం ఆ స్థితిలో ఉన్నట్టయితే మన ప్రియుడికి మనం ఇష్టమైనటువంటి ద్రాక్ష పండ్లు కాసే విధంగా మనం ఉండము. అయితే మన పిల్లలను కూడా మనం చూసినప్పుడు దేవునికి ఇష్టమైన ఫలంగా వాళ్ళు మార్చబడరనమాట. దానికి గల కారణం స్త్రీ ముఖ్యంగా. ఎందుకంటే కుటుంబంలోని స్త్రీ పురుషులు ఇద్దరిది బాధ్యత ఉంటుంది, కానీ తల్లి బాధ్యత ఎక్కువ పిల్లల మీద ఉండాలి. ఎందుకంటే పురుషులు బయటకు వెళ్ళి వస్తారు, అలసిపోయి వస్తారు కదండి. ఇంట్లో ఉండేది పిల్లల్ని కనిపెట్టేది ఎవరు? తల్లే. కాబట్టి పిల్లలు ఏ విధంగా నడుచుకుంటున్నారు అనేది అబ్జర్వ్ మనమే చెయ్యాలి. పిల్లలు సరైన మార్గంలో లేరు అంటే కారణం ముఖ్యంగా తల్లి మీద కూడా ఖచ్చితంగా ఉంటుంది. మన పిల్లలు, నేను నా పిల్లల మాట వినలేనప్పుడు నేను అనుకుంటాను, దేవా నేను నీ మాట నేను సరిగ్గా వినటం లేదు కాబట్టి నా పిల్లలు నా మాట అంతే, అంతకుమించి ఇంకేం లేదు, అంతే కదండి. మనం ఎప్పుడైతే దేవుని మాట మనం ఖచ్చితంగా ఉండి ఆయన ఆజ్ఞానుసారంగా ఆయన నిబంధన ప్రకారం మనం ఎప్పుడైతే జీవించి ఆయన సన్నిధిలో ప్రాణాత్మ శరీరాలు కుమరించి మనము అప్పగించి ప్రార్థన చేసి ప్రతిదీ ఆయనకు అప్పగించుకున్నప్పుడు మన పిల్లలు ఖచ్చితంగా మాట వింటారు. నేను ఎప్పుడైతే కన్నీరు విడిచి ప్రార్థన చేస్తానో ఆ రోజంతా పిల్లలు చక్కగా వింటారు. నిజం, నేను అబ్జర్వ్ చేసిన అది. ఒకరు చెప్తే మనకి రాదు, కానీ మనం అది అనుభవిస్తేనే మనకు తెలుస్తుంది అనమాట. ఏదైనా అంతే, మన పని అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒకరు చెప్తే మనకు గమ్మున రాదు, కానీ మనంతలో మనం నేర్చుకుంటేనే అది అనుభవపూర్వకంగా మనము నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడే అది మర్చిపోము, చేసిన పని ఎన్నిటికీ మర్చిపోము. ఆ తప్పొప్పులు కూడా మనం సరిదిద్దుకోవడానికి కూడా మనకి అది, ఎందుకంటే ఎదుటివారు నువ్వు ఎలాగుండు ఎలాగుండు అంటే ఉంటామండి, ఉండం. అయితే దేవుని వాక్యంతో మనం సరిపోల్చుకున్నప్పుడు మన స్వభావం అది వ్యక్తిగత పరిశీలన చేసుకున్నప్పుడు మాత్రమే మన జీవితం ఏ విధంగా ఉంది, వాక్యంతో మనం సరిపోల్చుకున్నప్పుడు మన జీవితం ఏ విధంగా ఉంది, మన ప్రార్థన స్థితి ఏ విధంగా ఉంది, మన భక్తి ఏ విధంగా ఉంది, మన యథార్థత ఏ విధంగా ఉంది, మనం దేవుని దృష్టిలో నీతిగా ఉంటున్నామా లేదా అనేది దేవుని వాక్యంతో మాత్రమే సరిపోల్చుకోవాలన్నమాట. మనుషులతో సరిపోల్చుకుంటే అవదు. ఎందుకంటే మనుషుడు ఎంత గొప్పవాడు కావచ్చు, కానీ మనిషి యొక్క నీతి దేవుని దృష్టికి ఒక మురికి గుడ్డగా కనబడుతుందన్నమాట. కాబట్టి మనుషుల్ని చూడకూడదని కాదు, కానీ వారిని అనుకరించడం కాదు, కానీ దేవుణ్ణి మాత్రం మనం చూడాలి, దేవుని నీతిని చూడాలి. దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉందనేది మనం చూసుకుంటాం. ఎదుటి వ్యక్తితో పోల్చుకున్నప్పుడు వాళ్ళకన్నా నేను బాగానే ఉన్నాను కదా అనేటటువంటిది మనకు వస్తుంది, సంభవిస్తుంది. ఎందుకంటే బాగా మంచి ప్రార్థనా పరులు దేవుని దృష్టికి నీతిగా ఉన్నవాళ్ళు కనబడకపోవచ్చు ఒక్కడైనా బహుశా మన దృష్టిలో.
ఎందుకంటే సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం చేసేటప్పుడు అబ్రహాము దేవుడిని ఏ విధంగా వేడుకుంటాడు? అయ్యా 50 మంది ఉంటే నువ్వు విడిచిపెడతావా ఆ పట్టణాన్ని? అయ్యా లేకపోతే 40 మంది ఉంటే విడిచిపెడతావా? 30, ఆఖరికి 15, 10, 5, ఆఖరికి లోతు ఒక్కడే మిగిలాడు నీతిపరుడు. అంటే అంత సొదొమ గొమొర్రా పట్టణం చాలా పెద్దదే కదండి. ఆ పట్టణంలోని లోతు ఒక్కడే ఉన్నాడంట. అదేవిధంగా ఈ లోకంలో మనకు మంచి వాళ్ళు కనబడచ్చు, కనబడకపోవచ్చు, కానీ దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు ఆయన వాక్యాన్ని మాత్రమే మనం సరిపోల్చుకోవాలి. ఎందుకంటే ఎదుటి వ్యక్తులతో సరిపోల్చుకొని మన భక్తి ఏ విధంగా ఉందంటే మన భక్తే శ్రేష్టంగా కనిపిస్తుంది. మేము ఎలమంచిల్లో ఉండేటప్పుడు మామయ్య గారు అక్కడ కాలేజీలోని అక్కడ వర్క్ చేసేటప్పుడు ఒక చర్చ్ పేరు చెప్పను కానీ ఒక చర్చ్కి వెళ్తూ ఉండేవారు. అది పెంతుకొస్తానంట, పాత పెంతుకొస్తంట. అయితే అది బాప్టిస్ట్ సంఘం లాగానే ఉండేది. ఆ సేవకులు మమ్మల్ని చూసి భక్తి నేర్చుకునేవారు. మరి మేము ఇంకేమి ఎదుగుతాం ఇంకా, అంతేనా కాదా చెప్పండి ఒకసారి. మేము ప్రార్థన కింద మోకలు చూసి మా వాళ్ళు కిందకి దిగేవారు అనమాట. ఆ సంఘంలో విశ్వాసులు తినడానికి తిండి లేని పిల్లోడు కూడా కుర్చీలను కూర్చొనే, అంటే అదొక ఫ్యాషన్ అనమాట. దేవుడు మనకి కాలు ఇచ్చారు, చక్కగా మోకరించి కింద ప్రార్థన చేయాలి. ఎంత ఆస్తున్నా, ఎంత అంతస్తున్నా, ఎంత ఉద్యోగం, ఎంత హోదా ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధిలోని హిందువులు చూడండి చక్కగా మన ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, మళ్ళీ ఎవరు కోవింద్ ఎవరు అయినా ఆయన వీళ్ళందరూ గుడులకి వెళ్ళినప్పుడు మనం పేపర్లో అది వేస్తుంటారు కదా, సాష్టాంగ నమస్కారం చేసేస్తుంటారు. ఎంత దేశానికి అధిపతులు వాళ్ళు. మనకి ఎంత ఉంటే, ఇంత చిన్నది ఉంటే అసలు కింద నడే నడ, మనం ఖచ్చితంగా ఆకాశంలో నడుస్తాం. ఎందుకంటే నడిచే కాలు కిందే ఉంటుంది కానీ మన తలంపు లోహలన్నీ కూడా ఆకాశంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అది దేవుని దృష్టికి బహు ఘోరంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకు మనము ప్రాణాత్మ శరీరాలు దేవునికి అప్పగించుకోవాలి. ఎందుకంటే మనము ప్రకటన గ్రంథం ఏం చెప్తుందంటే మనం వెచ్చగానైనా ఉండాలి, చల్లగానైనా ఉండాలి. కానీ ఇప్పుడు సంఘం ఏ విధంగా కనబడుతుంది, మనం ఏ విధంగా కనిపిస్తున్నాం? నులివెచ్చని స్థితిలో ఉంటాం. నులివెచ్చని స్థితిలో ఉంటే ఏం చేయబడతాం? దేవుని నోటి నుంచి బయటికి ఉమ్మి వేయబడతాం. అది చాలా అసహ్యకరమే. అందుకే అది చూస్తే మనకి అసహ్యం, రోతది. కాబట్టి ఆ స్థితిలో మనము ఉండకూడదు. ఉంటే చల్లగా ఉండాలి. చల్లగా ఇప్పుడు ఎలాగా ఉండలేము, ఎందుకంటే దేవుని తెలుసుకున్నాం. అన్యులుగా ఉండిపోవడమే చల్లని స్థితి, అంతే కదండి. అన్యులుగా దేవుని తెలియసు ప్రభు తెలియదు అనే స్థితి చల్లని స్థితి. యేసుప్రభు మనకు తెలుసు, వాక్యం తెలుసు, దేవుడు ఒక పరలోక రాజ్యం మన కోసం నిర్మిస్తున్నారని తెలుసు, నూతన యెరూషలేము, నూతన సాలేము అన్నీ కూడా అక్కడ కడుతున్నారని మనకు తెలుసు కదా, దేవుని వాక్యం తెలుసు. కాబట్టి చల్లని స్థితిలో ఉన్నామా? లేదు. దేవుని తెలుసు కాబట్టి చల్లని స్థితి కాదు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉండాలి? వెచ్చని స్థితిలోనే ఉండాలి. అదే శ్రేష్టమైనటువంటి స్థితి. వెచ్చని స్థితిలోనే మనం ఎల్లప్పుడూ ఉన్నప్పుడు మాత్రమే దేవునికి ఇష్టమైనటువంటి పిల్లలుగా మనం మార్చబడతాం అన్నమాట. అదేవిధంగా యెషయా 1వ అధ్యాయం ఒకసారి చూడండి. యెషయా యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 9-10 వాక్యాలు
నా ప్రియురాలా, ఫరో
అండి. పరమగీతం కాదు, యెషయా 1వ అధ్యాయము 9-10. సైన్యములకు అధిపతి యెహోవా బహు కొద్దిపాటి శేషం మనకు నిలుపని ఎడల మనము సొదొమ వలె ఉందుము, గొమొర్రాతో సమానముగా ఉందుము. సొదొమ న్యాయాధిపతులారా, యెహోవా మాట ఆలకించుడి. గొమొర్రా జనులారా, మన దేవుని ఉపదేశమునకు చెవియొగ్గుడి. ఇక్కడ చెబుతున్న మాటలు ఏంటండి, సొదొమ పట్టణము వలె గొమొర్రా ప్రజలతో పాటే మనము సమానంగా అయిపోతామంట దేవునికి ఇష్టంగా మనం జీవించినప్పుడు. ఎందుకంటే బహు కొద్దిపాటి శేషమును మనకు నిలుపని ఎడల అంటే ఆ కొద్ది జనాలు, ఎందుకంటే ఇక్కడ ఐగుప్తు నుంచి ప్రయాణం చేసిన ప్రజలు కనానికి కొద్దిపాటి మందే వెళ్ళారనమాట, ఎక్కువ మంది వెళ్ళలేకపోయారు. 6 లక్షల కాలబలం కూడా నశించిపోయారు. దానికి కారణం ఏంటంటే వారిలో తిరుగుబాటు స్వభావము, దేవునికి ఇష్టం లేని స్వభావము, దేవునికి ఇష్టమైన రీతిలో ఫలింపని స్వభావం వారిలో ఏర్పాటు చేసింది. కాబట్టి కొద్దిపాటి శేషం మాత్రమే మిగిలింది. అది కూడా లేకపోతే సొదొమ గొమొర్రాతో సమానంగా మార్చబడతారంట. సొదొమ గొమొర్రా పట్టణం ఏమైపోయిందో కనిపించలేకన్నా అయిపోయింది. కాబట్టి అదేవిధంగా మనము కూడా దేవునికి అసహ్యమంగా మనము మారిపోయి అసహ్యమైన కార్యాలు మనలో కనిపించినప్పుడు సొదొమ గొమొర్రాతో కూడా మన సమానంగా అయిపోతామంట. 11వ వాక్యం చూసినప్పుడు యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేళ్లను బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెకసమాయెను. అలా నెక్స్ట్, కోడెల రక్తమందైనను గొర్రెపిల్లల రక్తమందైనను మేకపోతుల రక్తమందైన నాకు ఇష్టము లేదు. మనము ఇలాగా చూసినప్పుడు 13వ వాక్యం చూసినప్పుడు మీ నైవేద్యము వ్యర్థమని దేవుడు చెప్పుచున్నాడు అనమాట. 12వ వాక్యం చూసినప్పుడు నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములు త్రొక్కుటకు మిమ్మను రమ్మని వాడెవడు అని దేవుడు అడుగుచున్నాడు. మనము దేవునికి ఇష్టకరంగా మనం జీవించినప్పుడు మనం ఏమంట, దేవుని సన్నిధికి వచ్చిన ఆయన ఇష్టపడతారా? ఆరాధనకు వచ్చిన ఆయన మనల్ని ఇష్టపెట్టుకోరనమాట. అందుకే ఇక్కడ దేవుని మాట చెప్తుంది ఏంటంటే, నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణంలో త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మని వాడెవడు, మీ నైవేద్యము వ్యర్థము. మనము దేవునికి ఇష్టకరంగా మనం జీవించకన్నా ఇక్కడ దేవుని సన్నిధికి వచ్చి ఆ ఆవరణంలో తొక్కిన మనం చేసిన ప్రార్థన నైవేద్యం అని చెప్పినప్పుడు ప్రార్థనకు సాదృశ్యంగా ఉంది. 142:2లో దావీదు భక్తుడు చెప్తున్నాడు, నేను చేతులు ఎత్తుట సాయంకాలం నైవేద్యం అనే దృష్టికి అంగీకారమగును గాక అని చెప్తున్నాడు. అంటే చేతులు ఎత్తడం అని చెప్పినప్పుడు ప్రాణము, ఆత్మ, శరీరాన్ని దేవునికి అప్పగించుకొని, ఎందుకంటే పోలీసులు చెప్పినప్పుడు హ్యాండ్స్ అప్ అంటారు కదా, అంటే రెండు చేతులు పైకి ఇంకా ఏమీ లేదు, ఇంకా పరిగెత్తడానికి లేదు, ఏం చేయడానికి లేదు, చేతులు రెండు పైకెత్తరా బాబు అని చెప్పి పోలీసు చెప్పినప్పుడు అంటే వాళ్ళకి సరెండర్ అయిపోవడం, వాళ్ళకి లోబడిపోవడం. అదేవిధంగా మనం రెండు చేతులు మనం పైకెత్తినప్పుడు మనం దేవునికి లోబడిపోవడం పూర్తిగా, అంటే అన్ని విషయాల్లో కూడా మాట, చూపు, ఆలోచన ప్రతి విషయంలో కూడా దేవునికి మనము లోబడిపోవడానికి అది సాదృశ్యం కనబడుతుంది. రెండు చేతులు మనం పైకెత్తి ప్రార్థించడం, అంత సమస్తం కూడా దేవునికి అప్పగించుకొని చేసినప్పుడు మన నైవేద్యం ఆయన దృష్టికి అంగీకారంగా మార్చబడుతుందంట. ఆ దేవునికి ఇష్టం లేని ఫలాలు ఫలిస్తూ దేవునికి ఇష్టం లేని వ్యవహారాల్లో మనం గడిపినప్పుడు ఇష్టం లేని వ్యాపారం, అన్యాయపు వ్యాపారం. ఇక్కడ హోషేయ గ్రంథంలో రాయబడిన రీతిగా తల్లి చేసినటువంటి వ్యాపారము అక్రమమైన వ్యాపారం. కాబట్టి ఆ స్థితిలో మనం ఉన్నప్పుడు ఆయన ఆవరణలో మనము ఆయన ఆవరణలో కాలు పెట్టి మనం నైవేద్యం అంటే మనం ప్రార్థన చేసినప్పటికీ కూడా అది దేవునికి వెక్కసం అయిపోతుంది అనమాట. అది ఇష్టపూర్వకంగా ఉండదు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నామో అనేది మన జ్ఞాపకము మనం చేసుకోవాలి. చాలా వరకు చాలామంది అనుకున్నాను, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తాను కదా, ఉపవాస ప్రార్థనకి వెళ్తాను కదా, దశమ భాగం ఇస్తాను, ఇంకేంటి ఇంకా మీటింగ్స్లో అన్నింటిలో నేను కష్టపడతాను, సాంబార్లో ఒక ముక్కలో తిరుగుతాను, ఏమండి అంతే కదా, ఎంతో పని చేస్తాం. అయినప్పటికీ కూడా దేవుని దృష్టికి ఎప్పుడు మనం మంచివారిగా మార్చబడతాం. ఒక సహోదరి చెప్పడం విన్నాను నేను, అన్యుల పెళ్ళిళ్ళకి వెళ్ళకన్నా అన్యులు ఇచ్చిన తినకన్నా ఉంటట, అప్పుడైనా దేవుని కనికరం పొందుకుంటామేమో అంట. నాకు చాలా అది దుఃఖం వచ్చింది. ఎందుకంటే ఆమె ఒక సత్యం తెలిసిన వ్యక్తి, ఆమె ఒక పెంతెకోస్తు విశ్వాసి అయినప్పటికీ కూడా ఆమె ఏమంటుంది, హిందువుల పెళ్ళికి వెళ్ళకన్నా హిందువులు పిలిచిన అంటే కార్యక్రమాలు అంటే వాళ్ళు పాలు పొందుకోవడం కాదు, భోజనానికి పిలిచినప్పుడు అంట వాళ్ళు ఇచ్చినవి మనం తీసుకుని కన్నా ఉంటేనట దేవుని దృష్టిలోంచి మనం కొంచెమైనా కనికరం పొందుతామేమో అంటుంది. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది నూతన నిబంధనలోని, తినుట వల్ల మీకు ఏమి ఎక్కువ తక్కువ ఏం కాదు, మనం తిన్నంత మాత్రాన్ని తినకన్నా ఉన్నంత మాత్రం దేవుడు మనకేం బహుమానం దాచి ఉంచరు. ఎందుకంటే అన్యులు పిలిచినప్పుడు మనం ఆ సాంప్రదాయాలు మనం వెళ్ళకూడదు, కానీ వాళ్ళు పిలిచినప్పుడు వాళ్ళ ప్రేమతో పిలిచినప్పుడు మనం వెళ్ళి అవకాశం అయితే, ఎందుకంటే మేము చాలా పెళ్ళిళ్ళకి మామయ్య గారిని ఇన్వైట్ చేసినప్పుడు మేము వెళ్తాం, ఖచ్చితంగా వెళ్తాం, హిందూ పెళ్ళికి వెళ్తాం, వెళ్ళి వాళ్ళకి ఆశీర్వదించి వస్తారు. ఆ పెళ్ళి జరుగుతున్న పురోహితుడు మంత్రాలు చదువుతున్న మామయ్య గారు వెళ్ళేసరికి వెంటనే కాళ్ళకి నమస్కారం చేసి, మాస్టర్ గారు మీరు ప్రార్థన చేయండి అంటారు. పాస్టర్ గారు మీరు పాస్టర్ గారు అంటే మామయ్య గారు ఇంతకుముందు లెక్చరర్ కాబట్టి అందరూ మాస్టర్ మీరు ముందు, ఎందుకంటే పంతులు అవాక్ అయిపోతారు అనమాట. మామయ్య గారి ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఆయన కూతురు పెళ్ళికి ఇక్కడ నుంచి తిరుపతి నుంచి 5 పెద్ద పంతులు తీసుకొచ్చారంట. వాళ్ళకి ఎంత ఇచ్చారు, 1,00,000 రూపాయలు 2 లక్షలు ఎంతో ఇచ్చారనమాట. అంత పెద్ద పంతులు తీసుకొచ్చి చేస్తుంటే మామయ్య గారు వెళ్ళారు. వెళ్ళంగానే ఆ మంత్రాలు ఆపించేసి, పంతులు గారు మీరు ఒక నిమిషం ఆగండి అని చెప్పేసి, మాస్టర్ ముందు మీరు ప్రార్థన చేయండి అని చెప్పి, అలాగే వాళ్ళ ముగ్గురు పిల్లలు కూడా పంతులను ఆపించండి, వాళ్ళని నోరు ఎలబెట్టుకొని చూసేవారు, ఇదేంటి ఈయన ఎంత పెద్దగా మమ్మల్ని తీసుకొస్తే ముందు ప్రార్థన చేయిస్తారు అంటే అక్కడ దేవుని నామానికి మహిమ వచ్చిందా లేదా? మనం వెళ్ళకపోతే అక్కడ జరుగుతుంది ఆ కార్యం, జరుగుతుందా జరగదా చెప్పండి ఒకసారి. కానీ చాలా వరకు చాలామంది వెళ్ళి ఏం చేస్తారు, అమ్మ నువ్వు ఇలా బొట్టు పెట్టుకో, లేకపోతే ఇలా తాంబూలం పుచ్చుకో అంటారు. అలాంటి క్రియల్లో మనం పాలు పొందకూడదు. కానీ పిలిచినప్పుడు వెళ్ళి చేతనైతే ఏదైనా బర్త్డేస్ పిలుస్తారు అనుకోండి, హిందువులు వెళ్తారు. వెళ్ళిన వెంటనే ఏం చేస్తారు, ముందు ఆ బిడ్డను తీసుకొచ్చి మన చేతుల్లో పెడతారు, ముందు ప్రార్థన చేయక్క, లేకపోతే నాన్నగారు ప్రార్థన చేయండి ముందు, అంకుల్ గారు ప్రార్థన చేయండి అంటారు. దేవునికి మహిమ వచ్చిందా లేదా? మన మామూలుగా ఇంటికి వెళ్ళి అమ్మ నీ పిల్ల ప్రార్థన చేస్తామంటే ఇస్తారా?
అంటే చెప్తున్నా, నార్మల్గా మనకి అవకాశం దొరకచ్చు, ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం మనకి ఏమొస్తుంది, ఇంకా వెళ్ళాం. ఇదే అప్పుడు పిలిచినప్పుడు వెళ్ళామనుకోండి, దేవుని సువార్త కూడా అక్కడ అనేక మంది చూస్తారు, ప్రార్థన చేయడం చూస్తారు, కొంతమంది ఆకర్షించబడవచ్చు, అంతే కదా. ఆ నిజమైన సత్యదేవుడు కాబట్టే వాళ్ళు ఆ విధంగా ప్రార్థన చేయించుకున్నారని కూడా అనుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మనం కూడా శారీరకంగానే ఆలోచిస్తూ ఉంటాం, కానీ ఆత్మీయంగా మనం ఎక్కువగా ఆలోచించాలన్నమాట. తినటం వలన, అక్కడికి వెళ్ళడం వలన మన వెనకాల ఏది వచ్చేది, కానీ మన యొక్క మనసు కలంకం లేకుండా ఉండాలనేది ముందు దేవుడు చూస్తున్నాడు అనమాట. దేవునికి ఇష్టం లేకుండా మనం జీవించి ఆయన ఆవరణంలో కాలు పెట్టడం కూడా ఆయనకి అసహ్యం. మనం ఎన్ని గంటలు ప్రార్థన చేసినప్పటికీ కూడా అది దేవునికి వెక్కసమైపోతుంది. ఖచ్చితంగా ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నారు? నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణమును త్రొక్కుటకు. యెషయా గ్రంథము యెషయా 1:12. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణమును త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మని వాడెవడు? ఎవడు మిమ్మల్ని రమ్మన్నాడు? నా ఆవరణం తొక్కడని నేను రమ్మన్నానా, నేను పిలిచానని దేవుడు అడుగుతున్నాడు. మీ నైవేద్యము వ్యర్థమని చెప్తున్నాడు. అది నాకు అసహ్యం పుట్టించు ధూపార్పణము, దానికి ఇంకను తేకుడి. అంటే మనం వేసే ధూపము అంటే స్తుతికి సాదృశ్యంగా కనబడుతుంది. మనం ఇక్కడ దేవుని సన్నిధికి వచ్చి ఎంత కన్నీరు కాచి స్తుతులు చెల్లించినా అదంట వ్యర్థమని దేవుడు వాక్యం చెప్తుంది. కాబట్టి మనం దేవుని కొరకు మంచి ఫలాలు ఫలించి దేవునితో అంటకట్టుబడి ఉంటే మాత్రమే, ఉన్నప్పుడు మాత్రమే ఆయన మన నైవేద్యాన్ని అంగీకరిస్తారనమాట. అందుకే నూతన నిబంధనలోని యెషయా యోహాను 15:1 ఏం చెప్తుంది? నిజమైన ద్రాక్షవల్లి నేనే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ గోమెరు ఏం చేసిందండి? సొదొమ ద్రాక్షతోని అంటుకట్టబడింది. కాబట్టి సొదొమ గొమొర్రా ద్రాక్షతో అంటుకట్టబడి పిచ్చి ద్రాక్ష పండ్లు, అందుకనే ఆమె పిచ్చి ద్రాక్ష పండ్లు కాసింది కదండి. ఒక మనం నిజమైన ద్రాక్షవల్లితో అంటుకట్టబడితే నిజంగా మంచి ఫలాలే మనం ఫలిస్తామన్నమాట. మంచి చెట్టుకి, ఎందుకంటే ఇప్పుడంతా హైబ్రిడ్ సిస్టమ్ వచ్చింది కదా, మంచి చెట్టుకి తీసుకెళ్ళి కొమ్మకి చుట్టి చేస్తేనే అది అంటు కడితేనే అది మంచి పళ్ళు వస్తాయి, లేకపోతే ఆ ఫలాలు మంచిగా ఉండవన్నమాట. అంటు ఫెయిల్ అవ్వకూడదు, అంటు ఏ చెట్టుతో అంటు కడితే ఆ మంచి ఫలాలు వస్తాయి. అయితే ఇక్కడ గోమెరు ఏం చేసింది? సొదొమ యొక్క గొమొర్రా యొక్క
లోరూహామా, గొమొర్రా కాదండి, గోమెరు.
గోమెరు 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 సొదొమ గొమొర్రాతో అంటుకట్టబడింది. కాబట్టి పిచ్చి ద్రాక్ష పండ్లు ఆమె కాసింది. అంటే ఫలించే విధానం. అందుకే లోరూహామా అని చెప్పినప్పుడు జాలి నొందనేది, ఆమె కాసినటువంటి ఫలము జాలి లేదు, ఆ యొక్క బిడ్డకి జాలి పొందని స్థితిలో అక్కడ కనబడుతుంది. మనం ఏం చేయాలంటే దేవుని దృష్టికి ఇంపైన వారుగా మనం మార్చబడినప్పుడు మాత్రమే మనం మంచి ఫలాలు దేవుని కొరకు మనం ఫలిస్తూ ఉంటాము. అయితే ఈ స్థితిలో మనం ఏ స్థితిలో ఉన్నామో మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ స్థితిలో ఇప్పుడు ఉన్న స్థితిలో మనము దేవునికి ఇష్టమైన ఫలాలు మనం ఫలించకపోతే మరలా మన మనసు తిప్పుకొని ఆయన సన్నిధికి మనం వస్తే ఖచ్చితంగా ఆయన యొక్క జాలిని మనం పొందుకుంటాం. ఆఖరిగా చూసినప్పుడు యెషయా గ్రంథం 55:7 ఒకసారి చూడండి. యెషయా 55.
భక్తిహీనులు తమ మార్గము విడువవలెను, భక్తిహీనులు తమ మార్గము విడువవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును.
చాలండి. ఏంటంటున్నారు ఇక్కడ దేవుని వాక్యం? భక్తిహీనులు తమ మార్గమును విడిచిపెట్టాలంట, దుష్టులు తమ తలంపులు మానవాలంట. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును. ఇక్కడ లోరూహామా జాలి నొందని స్థితిలో కనబడుతుంది. అదేవిధంగా నూతన నిబంధన స్త్రీగా సంఘముగా ఉన్న మనము కూడా జాలి నొందని స్థితిలో ఇప్పటి వరకు కనిపిస్తున్నామేమో దేవుని దృష్టికి. అయితే అక్కడ భక్తిహీనత మనలో క్రియ చేస్తుందేమో, అది మనం పరీక్షించుకోవాలి. మన భక్తిహీనత మనం విడిచిపెట్టి మన దుష్ట తలంపులు మనం మానుకున్నప్పుడు మాత్రమే, తిరిగి దేవుని యొద్దకు వచ్చినప్పుడు మాత్రమే మనల్ని ఆయన, మనపై ఆయన జాలి పడతారు. కీర్తన గ్రంథం ఒకసారి చూడండి. 103:13. కీర్తన 103:13. త్వరగా త్వరగా.
తండ్రి తన కుమారుల యందు జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి యెడల జాలిపడును.
చాలండి. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. అయితే లోరూహామా జాలి నొందని స్థితిలో ఇక్కడ కనబడుతుంది. మనము కూడా దేవుని దృష్టికి జాలి నొందని స్థితిలో కనబడుతున్నామేమో. ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుంది? యెహోవా యందు భయభక్తులు గలవారి ఎడల ఆయనట జాలి పడతారంట. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏంటి? దేవుని యందు భయభక్తులు మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుని యొక్క జ్ఞానాన్ని మనకి ఇస్తారు. ఆ జ్ఞానాన్ని మనం పొందుకున్నప్పుడు మనం ఏ విధంగా జీవిస్తున్నాము ఈ లోకంలో అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ లోరూహామాలా కాకుండా మనం దేవుని దృష్టికి జాలి పొందిన వారిగా మనందరమే ఉండాలి. మన స్వభావాలు దేవునికి వ్యతిరేకంగా ఉంటే మనం విడిచిపెడదాం. మళ్ళీ మనం స్వపరీక్ష చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరం మోకరించండి. దైవమా స్తోత్రం, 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 స్తోత్రం.